హిందూపురం పాలిటిక్స్ ఒక్కసారిగా వేడెక్కాయి. ఎమ్మెల్యే బాలకృష్ణ, మంత్రి పెద్దిరెడ్డిల పర్యటనలతో నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ రాజుకుంది. ఇద్దరు నేతలు ఒకేసారి నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. అటు హ్యాట్రిక్ పై కన్నేసిన బాలకృష్ణ, ఇటు ఈసారి ఎలాగైనా చెక్ పెట్టాలని చూస్తున్న పెద్దిరెడ్డి ఈ ఇద్దరు నియోజకవర్గంలో వరుస సమీక్ష నిర్వహిస్తున్నారు. టీడీపీకి కంచుకోటగా ఉన్న నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టిన పెద్దిరెడ్డి 3 రోజుల పాటు హిందూపురంలో పర్యటించనున్నారు. తొలి రోజు టీడీపీకి బాగా పట్టున్న లేపాక్షి మండలంపై ఫోకస్ పెట్టారు. ఇందులో స్థానిక సమస్యలు తెలుసుకోవడానికే కాకుండా ద్వితీయ శ్రేణి నాయకుల ఇబ్బందులు కూడా పరిష్కరించే దిశగా పెద్దిరెడ్డి అడుగులు వేస్తున్నారు. మరోవైపు టీడీపీలో బలంగా ఉన్న నాయకుల గురించి కూడా ఆరా తీస్తున్నారు. పెద్దిరెడ్డి ఫోకస్ పెట్టడానికి గమనించిన బాలయ్య కూడా 3 రోజుల పర్యటనకు ప్లాన్ చేసుకున్నారు. నెల రోజుల వ్యవధిలోనే 2 సార్లు వచ్చి పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. 2014, 2019 ఎన్నికల్లో గెలిచిన బాలయ్య హ్యాట్రిక్ పై కన్నేశారు. అయితే మా ప్రతినిధి శ్రీనివాస్ అనంతపూర్ నుంచి మరిన్ని వివరాలు అందిస్తారు. బాలయ్య పెద్దిరెడ్డి పర్యటనకు సంబంధించి ఏంటి, ఎవరి వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయి? బాలకృష్ణ కంచుకోట, టీడీపీ కంచుకోట హిందూపురం, ఇక్కడ పెద్దిరెడ్డి కాన్సన్ట్రేట్ చేశారు. వైసీపీ మార్క్ పాలిటిక్స్ కూడా కనపడుతున్నాయి. ఏం జరుగుతున్నాయి పరిణామాలు శ్రీనివాస్ అక్కడ?
హిందూపురం కేంద్రంగా వైసీపీ టీడీపీ నేతలు పోటాపోటీ సమావేశాలు ఏర్పాటు చేస్తారు. ఇవాళ నుండి స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ 3 రోజుల పాటు స్థానికంగా మండలాల పంచాయతీల వారిగా రివ్యూ నిర్వహిస్తుంటే, మరోవైపు రీజనల్ కోఆర్డినేటర్ అలాగే ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఇవాళ నుంచి దాదాపుగా 6 రోజుల పాటు మొత్తం మండలాలు పంచాయతీల వారిగా రివ్యూ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఈ ఇరు పార్టీలకు సంబంధించి రివ్యూలు ప్రారంభమైన పరిస్థితి ఉంది. గత 2 రోజులుగా ఏదైతే ఉందో గతంలో చిలమత్తూరుతో పాటు లేపాక్షి మండలాలు రివ్యూ నిర్వహించిన బాలకృష్ణ కొద్దిసేపటి క్రితమే హిందూపూర్ రూరల్ ఏదైతే ఉందో రూరల్ సంబంధించిన మండల నాయకులు పిలిపించుకొని రివ్యూ చేస్తున్నారు. ప్రధానంగా తాను హ్యాట్రిక్ విజయం సాధించడంతో పాటు గతంలో వచ్చిన మెజార్టీ ఎక్కువ రావాలని కార్యకర్తలకి పిలుపునిస్తున్నాడు. అలాగే కార్యకర్తలకు స్థానికంగా ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఓట్లు మార్పులు చేర్పుకు సంబంధించి సమగ్రంగా దృష్టి పెట్టాలని చెప్తున్న పరిస్థితి. మరోవైపు రీజనల్ కోఆర్డినేటర్ ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కూడా హిందూపూర్ చౌలూరు సమీపంలో ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ కి అక్కడ లోకల్ గా ఉన్న హిందూపురం సమన్వయకర్త దీపికా రెడ్డితో పాటు అలాగే హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా మొన్న ప్రకటించిన భువన్ శాంత సమక్షంలో మండలానికి సంబంధించి హిందూపురం మండలానికి సంబంధించి అందరి నేతలు పిలిపించుకొని ఏదైతే ఉన్నారో పార్టీ గెలుపుకు ఎలాంటి కృషి చేయాలి, మనం ఎలాంటి వ్యూహాలు పంపితే బాలకృష్ణ ఓటమి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి వాళ్ళకి ఏదైతే ఉద్బోధ చేస్తున్న పరిస్థితి. మరోవైపు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ప్రధానంగా ఇప్పటికే హిందూపురం పైన ప్రధాన దృష్టి సారించారు. గతంలో ఇక్బాల్ తప్పించి కురుమ సామాజిక వర్గానికి సంబంధించిన దీపికా రెడ్డిని తీసుకురావడంతో ఒక విధంగా బాలకృష్ణకు చెక్కు పెట్టే దిశగానే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పొచ్చు. మరోవైపు హిందూపురంలో ప్రధానంగా ఉన్న ఏదైతే గ్రూప్ పాలిటిక్స్ కూడా ఇవాళతో బ్రేక్ అయ్యాలని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి యోచిస్తున్నారు. ఆ గ్రూప్ తగాదాలు బ్రేక్ వేసే విధంగా మొత్తం ఎవరైతే ఉన్నారో హిందూపురంలో నాయకులందరినీ పిలిపించుకొని ప్రత్యేకంగా కూడా సమావేశం ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. చక్రి,
1983 నుంచి ఓటమి లేని టీడీపీ హిందూపురంలో బాలకృష్ణ వరుసగా 2 సార్లు గెలిచారు. అంటే ఇప్పుడు ఏంటి, ఎట్లాంటి వ్యూహంతో వెళ్ళబోతోంది వైసీపీ అక్కడ?
ఏదైతే ఉందో టీడీపీకి కంచుకోటగా భావిస్తున్న హిందూపురం ఏదైతే గతంలో జగన్ కూడా, సీఎం జగన్ కూడా చెప్పిన పరిస్థితి, ఈసారి ఏదైతే ఉందో కుప్పం అలాగే హిందూపురం బద్దలు కొడతామని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ దిశగానే కుప్పం ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ప్రణాళిక రూపొందిస్తారని చెప్పవచ్చు. ఒకవైపు కుప్పంతో పాటు అలాగే హిందూపూర్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి వైసీపీ జెండా ఎగరవేయాలని చెప్పి పెద్దిరెడ్డి వ్యూహం రచిస్తున్నాడు. ఈ దిశగానే కసరత్తు కూడా ప్రారంభించిన పరిస్థితి ఉంది.
Right,
టీడీపీలో ప్రధానంగా ఎవరు అసంతృప్తుల్లో వారికి గాలం వేసే పరిస్థితిలో వైసీపీ కూడా ఉంది. Chakri.
all right, thanks for the update Srinivas.